మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మూడో కీర్తన మూడో వచనము. యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. అవమానం నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు, నిందలను తొలగిస్తాడు, మనల్ని దేవుడు నిలబెట్టుతాడు, మనకు సహాయము చేస్తాడు. మరో మనల్ని ఎప్పుడు కూడా దేవుడు మరువడు, మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. దేవుడు కనికర స్వరూపుడుగా ఉంటున్నాడు, నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు, వాత్సల్యత గలవాడుగా ఉంటున్నాడు, మన తల ఎత్తువాడుగా ఉంటున్నాడు, మనకు తోడై ఉంటాడు. మనం చేసే ప్రార్థన దేవుడు వింటాడు, మనల్ని దేవుడు బలపరుస్తాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు, ప్రేమ కలిగిన వాడుగా ఉంటున్నాడు, నమ్మకత్వాన్ని రుజువు చేసుకుంటాడు. కృంగిన సమయంలో లేవనెత్తుతాడు. హృదయ వేదన దేవుడు తొలగిస్తాడు, దుఃఖాన్ని తొలగించి సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, సమాధానం అనుగ్రహిస్తాడు, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. మన జీవితాలలో గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు, అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్యానికి స్తోత్రాలయ్యా. తండ్రి, కృంగిన సమయంలో లేవనెత్తువాడు నాయన, అయ్యా నీకు స్తోత్రాలు. ఆదరించేవాడు, బలపరచేవాడు, ధైర్యపరచేవాడు నాయన. అయా దుఃఖాన్ని తొలగించి సంతోషం ఇచ్చేవాడు, సమాధానం ఇచ్చేవాడు, నెమ్మది ఇచ్చేవాడు తండ్రి. అయా నీకు స్తోత్రాలు. కనికర స్వరూపుడుగా ఉన్నావు ప్రభా, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నావు నాయనకి స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా వాత్సల్యత గలవాడు ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. నీకు వందనాలు. గొప్ప దేవానికి స్తోత్రాలు ప్రభా. మమ్మల్ని విడిపించేవాడు, రక్షించేవాడు, మమ్మల్ని కాపాడువాడు ప్రభా, నీకు స్తోత్రాలు. మా పట్ల గొప్ప కార్యాలు జరిగించేవాడు నాయనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. నువ్వు నమ్మదగిన దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు. మాకు సహాయం చేయవాడు, మాకు తోడుగా ఉండువాడో ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. యేసయ్య మమ్మల్ని స్థిరపరచువాడు నా అనుక్షణం తండ్రి, మమ్మల్ని కాపాడువాడు నాయనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా.
దేవమ్మ దేశానికి కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయడానికి స్తోత్రాలు ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను దర్శించి స్వస్థపరచండి అయ్యా, స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన, అప్పులు తీర్చి ఆశీర్వదించు నాయన. తండ్రి నీకు స్తోత్రాలు. ఎవరే బాధలు సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. తండ్రి వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా తండ్రి యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మన జీవితాల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.